యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత వచ్చిన ముద్రల తీర్పులు, బూరల తీర్పులు ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము నుంచి తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం వరకు ధ్యానించాం. ఆరవ బూర తీర్పు ప్రస్తుతం ధ్యానిస్తూ ఉన్నాము. ఆరవ బూర తీర్పు తరువాత ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలలో రెండు ప్రాముఖ్యమైన మాటలు మనం గమనించవలసినవి. అవి ఇరవైవ వచనంలో మారు మనసు పొందలేదు, ఇరవై ఒకటవ వచనంలో వారు మారు మనసు పొందిన వారు కారు. శ్రమల కాలంలో వచ్చిన శ్రమలను వారు చూస్తున్నారు, అనుభవిస్తూ ఉన్నారు, కానీ దేవుని వైపుకు తిరుగుట లేదు ప్రజలు. ఇది రహస్య రాకడ తర్వాత దుస్థితి. క్లుప్తంగా రహస్య రాకడ తర్వాత భూమి మీద ప్రజలు ఆరవ బూర తీర్పు ముగింపు వరకు అనుభవించిన శ్రమలు జ్ఞాపకం చేసుకుందాం. మొదటి ముద్ర తీర్పు అంత్యక్రీస్తు పాలన ప్రారంభము. రెండవ ముద్ర తీర్పు ఒకనినొకడు చంపుకొనున్నట్లు భూమి మీద సమాధానము లేని స్థితి. మూడవ ముద్ర తీర్పు భూలోకంలో కరువు. నాలుగవ ముద్ర తీర్పు భూమి మీద నాలుగవ వంతు చంపబడుట. ఐదవ ముద్ర తీర్పు బలిపీఠము క్రింద ఉన్న హతసాక్షుల ఆత్మలు వారి రక్తమును బట్టి తీర్పు తీర్చమని కేకలు వేయుట. ఆరవ ముద్ర తీర్పు భూకంపము, ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలుట, ఆకాశము చుట్టబడుట, కొండలు ద్వీపములు స్థానములు తప్పుట. ఏడవ ముద్ర తీర్పు ఏడవ ముద్ర విప్పిన తరువాత బోరల తీర్పులు ప్రారంభం. మొదటి బోర తీర్పు భూమిలో మూడవ భాగము కాలిపోవుట. రెండవ బోర తీర్పు సముద్రములో మూడవ భాగము రక్తమగుట, సముద్రంలోని ప్రాణులు మూడవ భాగము చచ్చుట. మూడవ బోర తీర్పు నదులు నీటి బుగ్గలలో మూడవ వంతు చేదగుట. నాలుగవ బోర తీర్పు సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ వంతు చీకటి కమ్ముట. ఐదవ బోర తీర్పు తేలుకొండ్ల వలె కొండ్లు గల మిడతలు ఐదు నెలలు జనులను బాధించుట. ఆరవ బోర తీర్పు ఇరవై లక్షల గుర్రపు రౌతుల సైన్యము ఫలితంగా భూమిపై మూడవ వంతు జనులు నశించుట. ఈ సంఘటనల వల్ల మరణించిన వారు పోగా మిగిలిన వారు దేవుని వైపు తిరిగి మారు మనసు పొందలేదు అని వ్రాయబడిన మాటలు మనము జాగ్రత్తగా గమనించాలి. అంటే ఆ కాలంలో మారు మనసుకు అవకాశం ఉండదు. ఆరవ బోర తీర్పుకు ఏడవ బోర తీర్పుకు మధ్య కొంత వ్యవధి ఉంటుంది. ఈ విరామ కాలంలో జరుగు సంఘటనలను తరువాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.